ఈ ఫోటోలో చూడరా ఎంత అందంగా ఉన్నాడో అంత అమ్మ పోలికే నాకేం వాళ్ళ నుంచి అసకే పోవడానికి ఇంట్లో కట్ చేస్తున్నా నువ్వు వస్తున్నావు అమ్మ నాన్న చెప్తే నమ్మలేదు నిన్ను చూస్తుంటే పండగ ముందే వచ్చేసినట్టుంది పదా ఇది నీళ్ళని తెలియక పొరపాటుకు వచ్చాను మర్చిపోనకబాబు నాకు నువ్వు తప్పింకెవరున్నారు కానీ నువ్వు నాకు లేవు మా అమ్మ చావు నిన్ను ఎలా క్షమిస్తాను అనుకున్నా మీ అమ్మ చావు మీ తాత కాదురా మీ నాన్న ఆ రోజు యాక్సిడెంట్ లో మీ అమ్మ చనిపోయినప్పుడు డ్రైవింగ్ సీట్ లో ఉన్నది మీ తాత కాదురా మీ నాన్న అబశుభం తెలియని వయసులో నువ్వు మీ నాన్నని అన్న భయంతో నేనే డ్రైవ్ చేశానని అబద్ధం చెప్పాడు బాబు ఆ నిజం నీకు తెలియని వద్దని మీ నాన్న దగ్గర మాట తీసుకున్నాడు వాడు మిమ్మల్ని ప్రేమించాలి మీ అమ్మ నీకు అమ్మ కాకముందే వారికి బిడ్డ వస్తారని తెలిసి ఎదురు చుట్టం ఆశ రూడామే ప్రేమ ఒక కూతుర్ని పోగొట్టుకుని ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటూ నీ ఎదురు చూస్తూ బతుకుతున్నాడు రా చెప్పనా మనవుడు వచ్చేసాడమ్మా ఇన్నాళ్లు ఈ ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించినా వెలుగుండేది కాదు నువ్వు రావడంతో మళ్లీ కలొచ్చింది నిన్ను చూస్తుంటే నా అమ్ముల్ని చూస్తున్నట్టే ఉంది తాతగారు మీ ఇద్దరు కలవాలని నేనే ప్లాన్ చేసి మీ మనవిని ఇక్కడ తీసుకొచ్చాను యావర్తలి నువ్వు నా పేరు చంద్రముఖి మీ అమ్మలమ్మకి కోడలి మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది ఎప్పుడు ఎలా తాతయ్య అదంతా మీ మనోడు డిటైల్ గా చెప్తాడు ఫస్ట్ మాకు గ్రూమ్ సెలెక్ట్ చేస్తే మేము ఫ్రెష్ అప్ అయి వస్తాం ఇన్స్ ఎనిబడి దేర్ దేయ్ కష్టప అయా అందన్ని తీసుకెళ్లి గదులు చూపించు శరణయ్య కష్టప నుంగే ఏసింత ఉందిగా జస్ట్ ఫోన్ కాల్ చేస్తే నా ఇంత దూరం వచ్చావ్ ఇన్ని రిస్క్లు తీసుకున్నావ్ చివరకి నీకిష్టం లేకపోినా బలవంతంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నావ్ ఇదంతా నా వల్లే సారీ మీరా వెళ్దాం పదా ఎవరు అమ్మాయిలు నిశ్చిదార్థం జరగడం ఏంటి అసలేమైంది తాతయా మీరా యూరోప్ వచ్చింది నేను భయపడుతున్న నా గురించి కాదు నా ఫ్యామిలీ గురించి నేను మీరైనా రాములు పెట్టి తీసుకొస్తాను నువ్వు ప్రేమించిన అమ్మాయిని తను ఇష్టపడ్డ వాడికిచ్చి పెళ్లి చేయడం కోసం ప్రయత్నిస్తున్నా కానీ మీరా లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా తదయా ఫస్ట్ ల వారిపై దీపం కాదు చూాలా చివరి వరకు రగులుతూనే ఉంటుంది నీది మీ అమ్మలాగే మంచి మనసురా మీరా ప్రేమని గెలిపించాలనే నీ ఆలోచనే ప్రేమని గెలిపిస్తుంది హలో అన్నయ్య నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు కానీ నా ప్రేమని అర్థం చేసుకోలేకపోయావు చైన్ నన్ను లవ్ చేసి కూడా నా ప్రేమను గెలిపించడం కోసం యుద్ధం చేశాడు ఎన్నో కష్టాలు పడ్డాడు అలాంటి మనిషి ప్రేమ ఊడిపోకూడదు గెలవాలి అందుకే చైని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అమ్మ నాన్న విషయం చెప్పాలని ఫోన్ ప్రేమని ప్రేమతో గెలుచుకోవడం అంటే ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది నేను నీ లైఫ్ లో ఉండొచ్చు కానీ చైల ఎప్పుడు నీ కోసం ముందుకు రాలేదు చై నీ ప్రేమను గెలిపించాలనుకున్నాడు నువ్వు అతని ప్రేమను గెలిపించాలనుకున్నావు రూలీ మేడ్ ఫర్ ఈచ్ అదర్ నీతో కలిసి బతకలేకపోవచ్చు కానీ నీ ఫ్రెండ్ ఉందని గర్వంతో బతికేస్తాను అర్థం ఎందుక ఈ విషయం చేయి చెప్పావా లేదు సంక్రాంతి పోటీలు అయిపోగానే చెప్తాను ఇప్పటిదాకా మనోబలం మాత్రమే ఉంది ఇప్పుడు మనవడి బలం కూడా తోడైంది నా పగ తీరకుండా వాడి మనవడి నీ వ్యాపారానికి వాడి తాత అడ్డుపడ్డాడు ఏం చేయాలో అర్థమైందిగా పోటీలో తాతని నా చేతులతో చంపేస్తాను వాడు మన వాళ్ళ చేతిలో చేస్తాడు ఇన్ని దీపాలు నువ్వు ఒక్కదానివే వెలిగిస్తావా నేను హెల్ప్ చేస్తాను ఆ దీపాలు గెస్ట్లు వెలిగించకూడదు నేను ఇంటికి కాబోయే కోడల్ని కదా అందుకే వెలిగిస్తున్నాను చంద్రముఖి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏంటది చే నన్ను ప్రేమించాడు నేను యూరప్ వెళ్ళినప్పుడు అనుకోకుండా చేపరిచయం అయ్యాడు వారి దీపం కాదు చంద్రముఖి నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు ఒప్పుకుంటే చేయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను ఒప్పుకోకపోతే దీపాలు వెలిగించు బలవంతంగా జరిగిన నిశ్చితార్థానికి విలువలేదు అందరూ సంతోషంగా ఉండాలనుకునే జై సంతోషానికి ఎలా జై ఒక్కడు తోడుగా ఉంటే చాలు వంద మంది కాపాడతాడు కాపాడుతాడు చాలా లక్కీ చంద్రముఖి నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా జై ఫస్ట్ లో గెలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది కంగ్రాట్స్ థ్యాంక్ యూ సో మచ్ దీపాలు వెలిగించు చెప్పండి పంతులు గారు అయ్యా కుళ్ళో మీ పేరు అభిషేకం చేయిస్తున్నాను అది మీ మనవడి గారి చేతితో జరిపిస్తే శుభం జరుగుతుంది సంతోషం అలాగే పంపిస్తాను నా భార్య బిడ్డలను అడ్డు పెట్టుకుని నా చేతి పాపం చేయించే బదులు నన్ను చంపేయండి తప్పకపోతే ఏమో గాని లేకపోతే బ్రాహ్మణ హత్య తాత పోటీల ముందు దేవుడికి అభిషేకం చేయడం మానవైతే పంతులు గారు నిన్ను పంపించమన్నారు చూడు తాతయ్య పోటీలో పాల్గొనేది నువ్వు నీ చేత్తోనే అభిషేకం జరగాలి నువ్వెళ్ళు సరే మీరందరూ పోటీలకు వచ్చేయండి సరే తాతగారు నేను మీతో గుడికి రావచ్చా హలో సార్ సరే గ్రామ నిబంధనల ప్రకారం పది సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే కర్రసాము పోటీల్లో గెలుపొందిన వారికి పదేళ్ల పాటు గ్రామంపై పూర్తి అధికారం ఉంటుంది శ్రీ నాయుడు గారు ఈ సంవత్సరం కూడా స్వయంగా బరిలోకి దిగుతున్నారు ప్రత్యర్థి శ్రీ గుండప్ప గౌడ తరపున రాహుల్ వాడయార్ బరిలోకి దిగుతున్నారు చక్రం